జిల్లాలో పటిష్ట భద్రతా చర్యల మధ్య ఇంటర్మీడియట్ పరీక్షలు సజావుగా జరుగుతున్నాయని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం తొలి పరీక్ష సందర్భంగా నగరంలోని నారాయణ కళాశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. సీసీ కెమెరాల పనితీరును పరిశీలించారు. పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తు నిర్వహిస్తున్న పోలీసు సిబ్బంది పలు సూచనలు చేశారు. పరీక్షా కేంద్రంలో ప్రత్యేక వైద్య బృందాలను ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రంలోని గదులను క్షుణ్ణంగా పరిశీలించారు. ఇంటర్ పరీక్షలు మార్చి 1వ తేదీ నుంచి 18వ తేదీ వరకు రోజు మార్చి రోజు ఇంటర్ మొదటి, రెండవ సంవత్సరం విద్యార్థులకు పరీక్షలు జరుగుతున్నాయన్నారు. జిల్లాలో 69 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తొలి రోజు పరీక్షలో 95% పైగా విద్యార్థులు హాజరయ్యారన్నారు. పరీక్షలు రాసే విద్యార్థులను క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత లోపలికి అనుమతిస్తున్నారని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు చేస్తున్నామని, జిరాక్స్ సెంటర్లు లేకుండా మూసివేయించినట్లు తెలిపారు. కంట్రోల్ రూమ్ ద్వారా పరీక్షా కేంద్రాలను నిశితంగా పరిశీలిస్తున్నామన్నారు.
ఇవాళ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ మొదటి రోజు. ఈ రోజు నుంచి నెక్స్ట్ 18 డేస్ ఈ కార్యక్రమం జరుగుతుంది జిల్లా వ్యాప్తంగా. ఈ +1 అండ్ +2 అంటే intermediate first year and second year కలిపి దాదాపుగా 24,900 మంది మన జిల్లాలో అపియర్ అవుతున్నారు ఎగ్జామ్లో. ఇలా morning exam intermediate first years ఉంటుంది and afternoon followed by second year. దీంట్లో ఆల్టర్నేట్ డేస్లో జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా 69 సెంటర్స్ మన జిల్లాలో అలొకేట్ చేశాము. 69 సెంటర్స్లో ఇవాళ one of the centers in ఒంగోలులో నారాయణ కాలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ దాదాపుగా 600 మంది టోటల్ అపియర్ అవునట్లు, దాంట్లో ఒక 25 మెంబర్స్ వరకు యాబ్సెంట్ అవ్వడం జరుగుతుంది. దాదాపుగా 95 to 96% అటెండెంట్స్ ప్రజెంట్గా ఉన్నారు. అండ్ ప్రతి ఒక్క రూమ్స్ కూడా అట్లీస్ట్ ఇద్దరు ఇన్విజిలేటర్స్ ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఫ్రంట్లో ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ అండ్ ఇది బందోబస్తు పగడబందీ ఉన్న వలన ఎట్లాంటి ఇప్పుడు దాకా ఫస్ట్ రోజు ఎట్లాంటి రూమర్స్ కానీ any kind of malpractices కానీ ఇప్పుడు దాకా మనకి రిజిస్టర్ అవ్వలేదు. It's a good beginning. ఈ నెక్స్ట్ రాబోయిన ఈ 3 వీక్స్లో కూడా జిల్లా యంత్రాంగంతో పాటు పోలీస్ అండ్ ఇన్విజిలేటర్స్ అందరూ కూడా అప్రమత్తంగా ఉంటుంది. ఈ పర్టికులర్ ఎగ్జామినేషన్స్ చాలా పీస్ఫుల్గా, ట్రాన్స్పరెంట్గా ఎట్లాంటి ఇష్యూస్ లేకుండా జరపడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా ఫస్ట్ ఫ్రిస్కింగ్ చేసేసి వాళ్ళకి ఎట్లాంటి మెటీరియల్స్, స్టడీ మెటీరియల్ కానీ or any kind of paper bits కానీ ఆర్ ముఖ్యంగా mobile phones, any Bluetooth devices అన్నీ కూడా ఇక్కడే ఫ్రిస్కింగ్ చేసి పెట్టి వెళ్ళడం జరుగుతుంది. గర్ల్స్కి సెపరేట్గా, బాయ్స్ సెపరేట్గా ఫ్రిస్కింగ్ ఛాంబర్స్ ఏర్పాటు చేశాము. సో ఇది అయిన తర్వాత ఇన్విజిలేటర్స్ వరకు మరొకసారి చెక్ చేసుకొని క్లాస్ రూమ్స్ వాళ్ళని అలో చేయడం జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో కూడా సీసీటీవీ కెమెరా ఫిట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఈ కంట్రోల్ రూమ్లో పెట్టి చూడడం జరుగుతుంది. సో ఈ feed district control room plus state control room కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్ 69 సెంటర్స్ ఉన్న ఫీడ్ కూడా ప్రతి ఒక్క కంట్రోల్ రూమ్లో ఉంటున్న నోడల్ ఆఫీసర్స్ చూడడం జరుగుతుంది. ఈ చుట్టూ ఉన్న ఫోటో కాపియర్స్ కానీ or any kind of printing devices అన్నీ కూడా 100 మీటర్స్ పెరిమీటర్లో ఎవరూ ఉండకుండా అదన్నీ కూడా బ్యాన్ చేయడం జరిగింది. తహసీల్దార్స్ ఆల్రెడీ 144 సెక్షన్స్ పెట్టేసి అదన్నీ కూడా.